హలో అండి, అందరికీ ఉన్న ఇబ్బందులు ఏంటి అంటే అందరికీ జుట్టు రాలడం, రఫ్గా హెయిర్ అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అందరూ ఫేస్ చేస్తూ ఉన్నారు. అన్ దానికోసమై ఇప్పుడు మనం ఒకటి ఇంట్లోనే కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని జుట్టు మనకి చాలా బాగా గ్రోత్ అయ్యేలాగా మంచి స్మూత్ స్మూత్నింగ్ కోసమని ఇది చేద్దామండి. దీనికి కావాల్సినవి ఏంటి అంటే ఇది వచ్చేసి కొబ్బరి నూనె. ఇది పట్టించిన కొబ్బరి నూనె అండి, గానుగలో తీయించిన కొబ్బరి నూనె. ఇది పావు లీటర్ తీసుకున్నాను. కరివేపాకు గుప్పెడు తీసుకున్నాను. కలంజీ సీడ్స్, మెంతులు, ఆవ నూనె అండి. దీంతో చాలా స్మూత్గా అవుతాయి హెయిర్. మందార పువ్వులు, మందార ఆకులు, ఆమ్లా పౌడర్. వీటన్నింటిని ముందుగా మనము ఒక కడాయిలో తీసుకుందామండి. అది ఇనుప కడాయి అయితే చాలా బాగుంటుందండి, ఎందుకంటే మన హెయిర్కి కూడా చాలా మంచిది ఇనుప కడాయి. ఈ ఇనుప కడాయిలో మనం ఇప్పుడు ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ దీంట్లో వేసుకుందాము. కరివేపాకు, మందార ఆకు, మందార పువ్వు, కలుంజీ సీడ్స్, మెంతులు కొన్ని చాలండి. ఫైనల్గా ఆవ నూనె. వీటన్నింటిని బాగా మిక్స్ చేయాలండి. బాగా మిక్స్ అయ్యాక దీన్ని పొయ్యి మీద పెట్టుకుందాం. సన్నని మంటపై దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదామండి.